అండి. నిజంగా రామేశ్వరం వెళ్ళినట్టే ఉందండి ఇది. రామేశ్వరం హోటల్ పెట్టారు కానీ Continental బిర్యానీ, ఇది చిల్లికారీ కోడి, ఏంటిది కోడి కూర చిల్లికారీ అదిరిపోయిందండి.
కోడికూర చిల్లి.
స్టార్టర్ అదిరిపోయింది, అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. ఏంటంటే ఇదన్నీ ఇంత టేస్ట్ ఈయనకి ఎలాగొచ్చింది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు దాకా యాక్టింగ్లో ఉండేవాడు, సడన్గా వచ్చేసి రామేశ్వరం హోటల్ పెడుతున్నాను రండి అంటే ఏదో ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాను. కానీ ఖాళీ కడుపుతో వచ్చేసి తినాలండి, రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ వస్తారు. మీరు అందరూ కూడా ఒకసారి ఈ హోటల్కి వచ్చేసి టేస్ట్ చేసిన తర్వాత నేను చెప్పింది నిజమా కాదా అన్నది మీరే చూసుకోండి. చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీ. Congratulation, congratulation. Saindhavan ఒక మూవీ అండి, ఆ మూవీ అయిపోయింది. జనవరి థర్టీన్త్కి రిలీజ్ అండి. నేను అవకాశాన్ని నేను ఎదురు చూస్తున్నాను. ఇదన్నీ డైరెక్టర్ గారు మనసు పెట్టి ఇస్తే నేను చేయగలుగుతాను. బిగ్ బాస్ చూశాను నేను. బిగ్ బాస్లో వెళ్ళడానికి నాకు ఒక్కొక్క మూవీ అలాగ వస్తుండడం వల్ల వాళ్ళు ఇచ్చిన టైంకి నాకు మూవీ మిస్ అవుతున్నాను. సో పల్లవి ప్రసాద్ విన్ అయ్యారా? ఓకే. మామూలుగా ఒక రైతు బిడ్డగా వచ్చేసి బిగ్ బాస్లో విన్ అయ్యడం అనేది మాటలు కాదండి, చాలా అరుదైన ఒక విషయం అన్నమాట. అది చాలా గ్రేట్ కాదండి, ఒక రైతు బిడ్డగా ఉండి ఇక్కడికి వచ్చేసి బిగ్ బాస్లో విన్ అవ్వడం అనేది చాలా గ్రేట్. కంగ్రాచులేషన్ టు that రైతు బిడ్డ.
సార్, మీరు ఎలాంటి ఫుడ్ డిష్ చేస్తారు?
నేను బేసికల్గా రైస్ తినండి, నాన్ వెజ్ చికెన్ మాత్రమే, అలాగే బాయిల్డ్ ఎగ్ అండి, బాయిల్డ్ వెజిటబుల్స్. నా డైట్స్ ఇక్కడ సెట్ అవుతుందా లేదా నాకు తెలియదు, కానీ మంచి డిలీషియస్ ఫుడ్ తినాలి, హోమ్లీ ఫుడ్ తినాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి తినాలండి.
హాయ్ హాయ్ అండి, hi hi to everyone. So నా పేరు శరత్ చందు. సో మనం Rameshwaram Kitchens అని ఆ, మీకు Puppalaguda లో near by to B R C. So కొత్తగా వచ్చిన యాక్సెస్ రోడ్ ఉంది, Lanco Hills to outer ring road. ఆ రోడ్కి స్టార్టింగ్లోనే మన Rameshwaram Kitchens అనేది ఓపెనింగ్ అయింది. సో ఇక్కడ మీకు దొరికేవైతే all types of varieties, whatever ఫ్యామిలీతో వస్తే you can have the total meal అనమాట. So we have non veg tiffins, veg tiffins in the morning and evening, and continental ఉంది. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి మనకి pizzas, burgers, everything will be available from the continental. And coming to biryanis, we have N number of biryanis, like six to seven biryanis ఉన్నాయి మనకి. Paneer fried rices, A to Z చైనీస్కి సంబంధించి almost twenty twenty five items ఉన్నాయి. క్రౌడ్ని అట్రాక్ట్ చేయాలి. సో క్రౌడ్ని అట్రాక్ట్ చేయాలంటే there should be some different name అనమాట. Rameshwaram Kitchens అనేది డిఫరెంట్గా ఉంది, బాగుంది అనిపించింది. సో you'll get everything అనమాట ఇందులో. So everything should come under one roof అని Rameshwaram Kitchens అని నేమ్ పెట్టుకున్నాం మనం.
నా పేరు చంద్రిక చౌహాన్. ఇక్కడ Rameshwaram Kitchens అని Puppalaguda Manikonda లో న్యూగా మేము లాంచ్ చేసాము, where we can find non veg and veg tiffins and continental food. అందరూ వచ్చి విజిట్ చేయండి, టేస్ట్ చేయండి, రివ్యూస్ ఇవ్వండి, సజెషన్స్ ఇవ్వండి. అన్నీ మాకు చెప్తే మేము ఇంకా ఇంప్రూవ్ చేస్తాం. బెస్ట్ ఫుడ్ని మేము జనాలకి ప్రొవైడ్ చేయడానికి the best ఇస్తాం. Thank you so much.